ద్వారా ఈరోజు మీ అందరికీ నేను ఎక్కువసేపు చెప్పనని ముందే చెప్పా. మీ అందరికీ, నాకు, మనందరికీ కూడా ఎప్పుడు దేవుని మనస్సులో అసలు మన గురించి ఏమనుకుంటున్నాడో అనే విషయంలో స్పష్టత ఉండాలి. మనందరి విషయములో వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళకి అసలు నా విషయంలో దేవుడు ఏమనుకుంటున్నాడు, అసలు నా విషయంలో దేవునికున్న తలంపులేంటి, దేవునికున్న ఊహలేంటి అనేది మనం పరిశీలించుకోవాలి. ఊహలు మనకే కాదు, తలంపులు మనకే కాదు. వింటున్నావా? మన విషయంలో దేవునికి కూడా ఊహలు ఉన్నాయి. ఎవరు లేరు లేక ఎందుకు వెనక్కి చూసావు? మనకు కూడా ఊహలు ఉన్నట్టు దేవునికి కూడా మన విషయంలో ఊహలు ఉన్నాయి, తలంపులు ఉన్నాయి, కొన్ని ఆలోచనలు ఉన్నాయి, కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. ఏమి నీకైనా ఆయన తలకాయ ఉంది, నీకైనా ఆయన హృదయం ఉంది, దేవునికి కూడా హృదయం ఉంది, దేవునికి కూడా ఆలోచనలు ఉన్నాయి. నీ పిల్లల గురించి నువ్వేమేమి ఊహలు ఊహిస్తావో, ఏమేమి ఆలోచనలు చేస్తావో, వాళ్ళ భవిష్యత్తును గురించి ఎలాంటి తలంపులు నువ్వు కలిగి ఉంటావో, మరి నిన్ను గన్న తండ్రిగా, నన్ను గన్న తండ్రిగా మన దేవునికి మన మీద ఊహలు ఉండవా, తలంపులు ఉండవా? ఉంటాయా ఉండవా? వాటిని మనం గ్రహించాలి. ఈ ఒక్క మాట మీరు కరెక్ట్గా కానీ తీసుకోగలిగినట్లయితే, నిజంగా ఆ కోణంలో ఆలోచించగలిగినట్లయితే మీకు అసలు ఇక హృదయంలో ఇబ్బంది, వేదన అనేదే ఉండదు. ఇది మీకు అర్థం కాకపోతే మాత్రం ఆ వేదనలోనే బతుకుతారు. మళ్ళీ ఒకసారి చెబుతా, మనందరినీ సృష్టించిన సృష్టికర్తగా, మన కోసం ప్రాణం పెట్టిన రక్షకుడుగా, సంఘముగా మనందరినీ సమకూర్చిన ప్రభువుగా, మన భూమి మీద జీవితానికి సంబంధించి, నిత్యత్వానికి సంబంధించి రెండు విషయాల్లో కూడా దేవునికి ఊహలున్నాయి, తలంపులున్నాయి. దేవుడే అంటున్నాడు, నీకే కాదురా కోరికలు, ఊహలు, తలంపులు, ఆలోచనలు నాకు కూడా ఉన్నాయి, నాకు కూడా కోరికలు ఉన్నాయి, నాకు కూడా ఇష్టాయిష్టాలు ఉన్నాయి, తలంపులు ఉన్నాయి, ఊహలు ఉన్నాయి అని. అవునా ప్రభువా? ఇప్పుడు ఎవరికి వాళ్ళు అడగండి దేవుణ్ణి, అసలు నా గురించి నీ ఊహలేంది దేవా, నా గురించి నీ తలంపులేంది దేవా, అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు దేవా, నన్ను ఏం చేయాలనుకుంటున్నావు ప్రభువా అని అడగండి. ఆ కోణంలో ఆలోచించండి. అప్పుడు మీకేమర్థమైద్దో తెలుసా? దేవుడు నీ గురించి కలిగి ఉన్న ఊహలు, తలంపులు బహు గొప్పవి.
బానిసలాగా నువ్వు ఉండాలని దేవుడు ఊహించుకుంటున్నాడా, కోరుకుంటున్నాడా? లేకపోతే నువ్వు ఏలిక కావాలని దేవుడు కోరుకుంటున్నాడా? అసలు నీ విషయంలో దేవుని ఊహేంది? నువ్వు బానిసగా ఉండాలనా, ఏలికగా ఉండాలనే? అందరు చెప్పాలి. రైట్. నువ్వు శాపాన్ని అనుభవించాలని దేవుడు ఊహించుకుంటున్నాడా, తలంచుచున్నాడా? లేకపోతే శాపగ్రస్తమైన అనుభవాల్లోంచి విడుదల పొంది నీవు ఆశీర్వాదంగా ఉండాలి, అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండాలని అనుకుంటున్నాడా? అసలు ఏమనుకుంటున్నాడు ఆయన? ఆశీర్వాదకరంగా శపించబడాలని, దరిద్రగొట్టు స్థితికి దిగజారాలని, శాపాన్ని అనుభవించాలని, శాపంలో బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడా? అసలు ఎప్పుడన్నా అనుకుంటాడా? రైట్. రెండు. మూడవది, నువ్వు అగచాట్ల మారి బతుకు బతకాలని దేవుడు కోరుకుంటాడా? లేకపోతే ఆనందకరమైన జీవితం జీవించాలని దేవుడు కోరుతున్నాడా? ఇక ఇప్పుడు ఈ కోణంలో మనం ఆలోచిస్తే ఒక్కటి కూడా నెగిటివ్ తలంపు మన విషయంలో దేవుడు కలిగి ఉన్నట్టు మనం గుర్తించలేం. నేను చెప్పిన కోణంలో దేవుని తలంపులను మనం కానీ పరిశీలించుకుంటే ఒక్కటంటే ఒక్క విషయంలో కూడా మన విషయంలో నెగిటివ్ తలంపు దేవుడు కలిగి ఉన్నట్టు నీవు గుర్తించలేవు. మన ఎడల ఆయనకున్న తలంపులన్నీ కూడా గొప్పవి, విస్తారమైనవి, దీవెనకరమైనవి.